భారత్ మాతా కీ. భక్త మహాశయులందరూ కూడా నమః అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః. శ్రీ జన సౌభ్రాతృత్వ నమస్తే అస్వాగజాగానాతతాగ దుష్మవే ఉపాభ్యాం తతే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః నాం పదకే నమో నమః శృకావిభ్యో జిగాకం సద్యో వృత్తతాం పదకే నమో నమో శివద్యో నక్తం.
మాతరం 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 మాతరం. జై కిసాన్, జై భారత్.
భారతదేశం మీద, భారత ధర్మం మీద ఇస్లామిక్ తీవ్రవాదం పెను దాడులు చేస్తూ ఉంది. ఈ ధర్మానికి హాని కలిగించాలని చెప్పి ప్రత్యేకించి భారతదేశంలో ఇస్లామిక్ ఉగ్రవాదులు వచ్చి హిందువులు ఇతరులను వేరు చేసి సెలెక్ట్ చేసుకొని కాల్పులు జరపడం, దానికి ప్రతీకార చర్యగా ఉగ్రవాద శిబిరాలను భారత సైనికులపై ధ్వంసం చేస్తే ప్రపంచం మొత్తం ఉగ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పి ప్రపంచ దేశాలు కోరుకుంటున్న తరుణంలో పాక్ సైన్యం మాత్రం యుద్ధానికి సిద్ధమై ఉగ్రవాదులతో కలిసి సామాన్య సాధారణ పౌరులను హతమారుస్తూ నిరవధికంగా కాల్పులు జరుపుతూ ఉన్నారు. ఈ కాల్పుల్లో నిన్నటి రాత్రి పాక్ సైనికుల యొక్క కాల్పుల్లో మన తెలుగువాడు సత్యసాయి జిల్లాకు చెందిన మురళీ నాయక్ అనే జవాన్ కూడా అమరుడవడం జరిగింది. ప్రత్యేకించి పాకిస్తాన్ యొక్క ఉగ్రమూకలు ఏ కుతంత్రాలు పన్నుతున్నాయో, చైనా ఆయుధాలు వాళ్ళు ఏ విధంగా సహాయం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఉంది. ఈ సంకల్పంలో భారత సైనికులు మరణించకుండా ఉండడం కోసం, సామాన్య పౌరులు మరణించకుండా ఉండడం కోసం, దేశ సంరక్షణార్థం, భరత వంశ సంరక్షణార్థం భారతదేశ విజయ సంకల్పంతో ఈ యొక్క మహంకాళేశ్వరుని పూజిస్తూ పూజా కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది.